నమస్తే అండి అందరికీ. chethabadi ప్రయోగం. చేతబడి అంటే ఎవరినైనా సరే మన ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ, మనం హింసించిన వాళ్ళని కానీ మనం తిరిగి వాళ్ళపైన చేయొచ్చు. ఓం హ్రీం కన్యకా పరమేశ్వరి వశీకరణే అహ ఉహుం కసం స్వాహ. ఓం హ్రీం స్వాహ ఓం సద్వాహతుం స్వాహ. ఓం సర్వకంఠవాసిన్యే స్వాహ. ప్రాచ్యాం వదావతుం నాశన స్వాహ అనేటువంటి ఈ మంత్రాన్ని ఉపయోగించి మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కానీ, మన నాశనాన్ని కోరుకున్న వాళ్ళని కానీ ఈ యొక్క వీడియోలో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ విధంగా నెత్తురుతో అమ్మవారిని ఆవహించి నరనరాల్లో ఎక్కించుకొని వాళ్ళని చేతబడితో సహా సమాప్తం చేసేయగలం. ఎవరైనా సరే చేతబడితో కానీ చిల్లంగి బాణామతితో ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేయండి, మీ సమస్యకు పరిష్కరించుకోండి. అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.